తండ్రిగా తల్లిగా నువ్వు నీతిగా యథార్థంగా జీవిస్తే నీ కుటుంబం వర్ధిల్లుతుంది సంగమా. తండ్రిగా తల్లిగా నువ్వే నీ ఇష్టానుసారంగా జీవిస్తే నీ కుటుంబం పతనమైపోతుంది. నేను తాగితే నా మీకే నష్టం, నేను తిరగబడితే మీకే నష్టం, ఇది నా కుటుంబం, నా ఇష్టం. విను, నువ్వు తిరగబడుతుంది కేవలం నీ భర్త మీద కాదు. నువ్వు తాగి తందనలాడుతుంది కేవలం నీ శరీరాన్ని పాడు చేసుకోవడం కాదు. దేవుడు నీకు ఇచ్చిన దేవుని యొక్క ఆలయమైన శరీరాన్ని నువ్వు పాడు చేసుకుంటే, బైబిల్ సెలవిస్తుంది, ఎవడైనా నువ్వు తన దేహమును పాడు చేసుకున్న ఎడల, అనగా దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు అన్నాడు, వాడిని నేనే పాడు చేస్తా, వాడిని నేను నాశనం చేస్తా. నీ శరీరాన్ని నువ్వు పాడు చేసుకుని ఇష్టానుసారంగా జీవిస్తానంటే దేవుని దృష్టిలో కుదరదో. భర్తగా బాధ్యత కలిగి జీవించు, భార్యగా భయభక్తులు కలిగి జీవించు, బిడ్డలో యవ్వన ప్రాయంలో పరిశుద్ధంగా జీవించడానికి అలవాటు చేసుకోండి. ఎందుకని మీరు ఆశీర్వాదంగా ఉంటే, మీరు యథార్థంగా ఉంటే, మీరు నీతిగా ఉంటే రాబోయే మీ కుటుంబంలో రాబోయే తరము ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది. మర్చిపోకండి.